సుపరిపాలనలో తొలి అడుగు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పరిపాలన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మధ్యకి వెళ్ళి గడప గడపకి వెళ్తూ మా ప్రభుత్వ విజయాలు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గత సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకి విడమర్చి చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం ఏ విధంగా విధ్వంసానికి గురైంది, ఏ విధంగా ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఆర్థికంగా ఈ రాష్ట్రం ఏ విధంగా దివాళా తీసింది, వ్యవస్థలన్నీ ఏ విధంగా భ్రష్టు పట్టిపోయినాయో కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్తా ఉన్నాం. వారు అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టే ఆ విధంగా వ్యవహరించాడు కాబట్టే ప్రతిపక్ష హోదాకు కూడా అర్హత లేకుండా ఈ రాష్ట్రం నుంచి పక్కకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. మేము ప్రధానంగా ఈ సుపరిపాలన తొలి అడుగు ప్రజల్లోకి వెళ్ళి మేము చేసినటువంటి మంచి చెప్తున్నప్పుడు అందరిలో కూడా సంతృప్తి కనపడతా ఉంది. మేమేదో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఈ పథకం కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతున్నటువంటి ఆ పథకానికి జోడించి మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలు జమ చేయబోతా ఉన్నాం. ఈ నెలే మొదలు పెట్టబోతా ఉన్నాం ఆ అంశం కూడా. అదేవిధంగా వచ్చే నెలలో మహిళలకు సంబంధించి ఉచిత బస్ పాస్ సౌకర్యం వచ్చే నెల ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం రోజు నుంచి ఆ పథకాన్ని కూడా ప్రారంభం చేయబోతా ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి. జగన్మోహన్ రెడ్డి అసలు అభివృద్ధి అనేది ఒకటి ఉంటుందని తెలియదు ఆ పార్టీకి, విధ్వంసమే తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి కన్స్ట్రక్షను కట్టుబడి తెలుసు, నిర్మాణం తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఏమో విధ్వంసకర రాజకీయాలు, విధ్వంసం. ఏదైనా మంచి జరిగిందంటే దాన్ని విధ్వంసం ఏ విధంగా చేయాలో ఆ విధంగా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా విధ్వంసం చేసి వదిలిపెట్టాడు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మళ్ళా పునర్నిర్మాణం మొదలుపెట్టాం. రోడ్ల నిర్మాణం కానీ కాలువల. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందించిన కార్యక్రమాలు ఇంటింటికి వెళ్ళి విడమర్చి చెప్పడం, వారికి అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తులో చేయబోతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చెప్పాలి, చెప్తా ఉన్నాం. వాటితో పాటు ఉన్నటువంటి ఇబ్బందులు కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రంలో జరిగిన దుశ్చర్యలు ఆర్థికంగా నుంచి అందిస్తా ఉన్నాం. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేస్తా ఉన్నాం. తల్లికి వందనం ఇంటర్మీడియట్ లోపు పిల్లలు ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఈ రాష్ట్రంలో తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉన్నాం.
ఈ విధంగా ఇప్పుడు మూడు కార్యక్రమాలు వచ్చే నెలలో మహిళలకు సంబంధించి ఉచిత బస్ పాస్ సౌకర్యం వచ్చే నెల పదిహేను ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయబోతా ఉన్నాం. ఈ నెలలోనే కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం కూడా మూడు విడతలుగా అమలు చేయడానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు ప్రజల్లోకి చెప్పాలి. మూడు అమల్లో ఉన్నాయి, రెండు ఈ నెలలో ఒకటి, రెండోది వచ్చే నెలలో అమలు చేయబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ కానీ మళ్ళా రోడ్ల మీదకి వచ్చి ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలని, అశాంతి వాతావరణం సృష్టించాలని, మళ్ళా వర్గాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టాలని అప్పుడే ప్రయత్నాలు మొదలు మళ్ళీ అన్ని మళ్ళా చంద్రబాబు నాయుడు గారు కావాలని మళ్ళీ తీసుకొచ్చారు నాలుగోసారి. ఈరోజు వారు ఇచ్చిన అవకాశం, వారు చూపించిన ప్రేమాభిమానాలన్నీ కూడా మళ్ళా మనసులో పెట్టుకొని మళ్ళీ వడివడిగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీరు ఇవాళ బ్రహ్మ ఆలోచనతో, ఆశలతో అతనికి అవకాశం ఇచ్చారో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి అదే ప్రజలు పదకొండు సీట్లు పరిమితం చేశారు. అంటే చాలా త్వరగా తెలుసుకున్నారు అతని బుద్ధి. చంద్రబాబు నాయుడు గారి గురించి కొత్తగా తెలుసుకోవాల్సిన అవసరం, నాలుగోసారి ముఖ్యమంత్రి ఆయన చేస్తున్నాడు, రెండు సార్లు ముఖ్యమంత్రి, మళ్ళీ ఒకసారి ఓడిపోయాడు, మళ్ళీ పది పది సంవత్సరాలు.